హే, మీరు గమనించారా? ఈరోజు ఆఫీస్ నుంచి వస్తుంటే అదిగో ఒక పెద్ద మాల్ బయట పిల్లలు ఆడుకోవడం చూశాను. వాళ్ళ చేతిలో ఖరీదైన బొమ్మలు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్. కానీ అవి చూశాక నాకెందుకో నా చిన్నప్పుడు గుర్తొచ్చింది కదూ. 100 రూపాయల టికెట్ పెట్టి మాల్లో ఆడే ఆట కంటే మా నాన్న జేబులోంచి తీసి ఇచ్చిన 10 రూపాయలతో ఆ దుమ్ము కొట్టుకుపోయిన జాతరలో ఆడిన ఆటే 100 రెట్లు ఎక్కువ ఆనందాన్ని ఇచ్చేది కదా అనిపించింది. గుర్తుందా? మా ఊరు అమ్మవారి జాతర అంటే అదొక ప్రభంజనం. సంక్రాంతికి చుట్టాలొస్తే జాతరకి దేవుళ్ళు దిగొచ్చినట్టుండేది కదూ. ఇదిగో నాన్న వేలున్న వేలు పట్టుకుని ఆ జనంలో నడవటం, అదే ఒక సాహసం. ఆయన చెయ్యి వదిలేస్తే ఎక్కడ తప్పిపోతానో అని భయం. కానీ నాన్న ఉన్నాడులే అనే ధైర్యం. అదిగో దూరంగా ఆ లౌడ్ స్పీకర్ల మోత, డప్పుల చప్పుడు వినిపిస్తుంటే గుండెలో ఏదో తెలియని ఉత్సాహం ఉరకలు వేసేది. ఇప్పుడు చూడండి, లోపలికి అడుగుపెట్టగానే అదొక రంగుల ప్రపంచమే. ఊపిరి ఆడని జనం, కాళ్ళకు అంటుకునే ఆ ఎర్రటి మట్టి, ఆ వాసనలో కూడా ఒక మ్యాజిక్ ఉండేది కదూ. ఒక పక్క గాజుల చప్పుడు, మరోపక్క ప్రభాస్ సీను రికార్డింగ్ డాన్సులు, ప్రతిదీ కళ్ళు తిప్పుకోకుండా చేసేవి. నా కళ్ళకు ఆ జాతర డిస్నీల్యాండ్ కంటే గొప్పగా కనిపించేది. ఇంతకంటే వండర్ ఎక్కడుంది చెప్పండి? అదిగో చూడండి, జాతరలో హైలైట్ అంటే ఆ రంగుల రాట్నమే. అది పైకి వెళ్తుంటే గుండె జారిపోయినంత భయం కదూ. పైనుంచి కింద చూస్తే మన ఊరంతా చిన్న చీమల్లా కనిపించేది. నాన్న పక్కన గట్టిగా కూర్చుని, "నాన్నా భయమేస్తోంది" అని అరిస్తే ఆయన గట్టిగా నవ్వి, "నేనున్నాగా" అనేవారు. ఆ ఫీలింగ్ ఎంత బావుండేదో తెలుసా? అక్కడితో అయిపోతుందా? చూడండి చూడండి, బొమ్మల కొట్టు దగ్గర ఆ ప్లాస్టిక్ కారు కోసం చేసే యుద్ధం. వద్దురా అని నాన్న అంటే అక్కడే కూర్చుని ఏడ్చే ఆ మొండితనం. చివరికి నాన్న ఓడిపోయి ఆ 5 రూపాయల కారు కొనిచ్చినప్పుడు వచ్చే ఆ విజయం. ఇప్పుడు లక్షల జీతం వచ్చినా ఆ సాటిస్ఫాక్షన్ దొరకట్లేదు కదూ. జాతరంటే కేవలం ఆటే కాదు కదూ, ఆ రుచి కూడా. ఆ వాసన, ఆ వాసనొస్తోందా? వేడి వేడి మిరపకాయ బజ్జీలు, తియ్యటి పీచు మిఠాయి, ఆ బండి మీదమ్మే వేడి వేడి బెల్లం జీడి. చిర్ర్ ఈ సౌండ్ వింటుంటే మ్యూజిక్ లాగా ఉంది కదూ. అవి తింటూ ఆ మట్టిలో నడుస్తూ ఎప్పుడు అలిసిపోయేవాడినో నాకే తెలిసేది కాదు. కాళ్ళు నొప్పులు పుడితే నాన్న చటుక్కున భుజం మీద ఎక్కించుకునేవారు. ఆ జనంలో, ఆ రొదలో కూడా నాన్న భుజం మీద నాకు హాయిగా నిద్రపట్టేది. ప్రపంచంలో అత్యంత సురక్షితమైన ప్రదేశం అదేనేమో. ఇప్పుడు జేబు నిండా డబ్బులున్నాయి, కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు. కానీ నాన్న వేలు పట్టుకుని నడిచే ఆ అవకాశం, ఆ 5 రూపాయల బొమ్మలో దొరికే ఆ ఆనందం మళ్ళీ కొనగలమా?
జాతరలైతే ఇంకా జరుగుతున్నాయి కదూ! కానీ మన చిన్నతనమే జారిపోయింది. మీకు గుర్తుందా మీ నాన్నతో వెళ్ళిన ఆ చివరి జాతర?